హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ హెల్దీగా ఒక మంచి ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఫ్రైడ్ రైస్ అనగానే హెల్దీ ఎలా అవుతుంది అనుకోకండి. అవునండి, మీరు విన్నది ఖచ్చితంగా నిజమేనండి. హెల్దీగా మునగాకు పౌడర్తో ఈ తీరులో ఫ్రైడ్ రైస్ చేశారంటే పిల్లలైనా పెద్దలైనా లొట్టలేసుకొని మరీ తినేస్తారండి. లంచ్ బాక్సెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి. ఓసారి మునగాకుతో పౌడర్ చేసి స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే ఈ హెల్దీ రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఫ్రైడ్ రైస్ అన్నాను కదా అని సాస్లు ఏమీ యాడ్ చేయట్లేదండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినప్పుడే మీకు ఈ మునగాకు పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ పౌడర్తో రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు తెలుస్తుందండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరి హెల్దీగా ఈ మునగాకు పౌడర్తో చేసే ఫ్రైడ్ రైస్కి ముందుగా కావాల్సింది మునగాకు అండి. మునగాకు చక్కగా ఇలా ఒలుచుకోవాలండి. శుభ్రంగా ఒక టూ టైమ్స్ వాష్ చేసేసుకొని తడి లేకుండా ఆరపెట్టేసుకోవాలండి. చిన్న చిన్న ఈనెలు ఉన్నా ఏమీ కాదండి, ఈనెలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. చక్కగా ఇలా ఆరపెట్టుకున్న మునగాకును స్టవ్ పైన కడాయి పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆకును యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేపుకోవాలండి. ఆకు అనేది అస్సలు మాడకూడదండి. మాడకుండా లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలండి. ఒక పది నిమిషాల పాటు టైం అయితే ఖచ్చితంగా పడుతుందండి. కొంచెం ఓపిక తెచ్చుకొని ఓపికగా ఇలా మాడకుండా ఆకును వేపుకున్నప్పుడే మనకి పౌడర్ అనేది పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోగలుగుతామండి. లేకపోతే మాడిపోయినా అస్సలు బాగోదు. లేకపోతే కాస్త తేమున్నా మనం మిక్సీలో వేయటం కాస్త జారు అయిపోతుందండి, తడి తడిగా ఉంటుంది పౌడర్ అనేది. చూడండి, చక్కగా ఇలా కలుపుతున్నామంటే ఆకు మంచిగా వేగుతుంది. ఇది వేగేటప్పుడే మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇలా మనం పట్టి చూసామంటే కాస్త బరకగా అనిపించాలండి. అప్పటి వరకు ఇలా వేపుకొని పూర్తిగా చల్లారిపోవాలండి. మిక్సీ పట్టుకోవాలి అనుకున్నప్పుడు వేడి అస్సలు ఉండకూడదండి. మిక్సీ జార్లో యాడ్ చేసుకొని పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి కాస్త బరక అనేది ఉంది కదండి. ఇప్పుడు జల్లెడలోకి తీసుకొని శుభ్రంగా జల్లించేసేసుకోండి. మనకి నూకేమన్నా ఉంది ఆకు నలగకుండా అనుకుంటే జల్లెడలో నిలిచిపోతుందండి. మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా పట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. మీకు ఆకు దొరికినప్పుడు ఖచ్చితంగా ఇలా పౌడర్ చేసి స్టోర్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా తుంచి యాడ్ చేసుకోండి.
మన ఛానల్లో మునగాకు కారప్పొడి కూడా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఆ వీడియో కూడా లింక్ ఇస్తానండి, ఓసారి చూడండి. ఇప్పుడు చక్కగా ఎండుమిర్చి యాడ్ చేసిన తర్వాత ఒక పది ఇరవై వరకు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. పిల్లలకు పెడుతున్నాం కదండి, హెల్దీగా ఉండాలి కదా. మరి అలాంటప్పుడు హెల్దీగానే మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త గ్రీన్ పీస్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా క్యారెట్ తరుగు కాస్త యాడ్ చేసేసుకోండి. మొక్కజొన్న గింజలు దొరుకుతాయి కదండి, స్వీట్ కార్న్, అవి కూడా యాడ్ చేసుకోండి. పిల్లలకు చాలా మంచిదండి. పిల్లలనే కాదండి, లంచ్ బాక్సెస్కైనా లేదా పెద్దవాళ్ళు తినటానికైనా చాలా హెల్దీగా ఉంటుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ మునగాకు పౌడర్తో చేసే ఫ్రైడ్ రైస్కి మనం ఎటువంటి సాసులు యాడ్ చేయట్లేదండి. హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసేసుకోవాలండి. రైస్ అనేది కాస్త పలుకుగానే ఉండాలండి. అప్పుడే మనకి ఈ ఫ్రైడ్ రైస్ అనేది మంచి రుచితో పాటు పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి మునగాకు పౌడర్, ఇది కూడా యాడ్ చేసేసుకున్నామండి. మీకు రైస్ ఎంత క్వాంటిటీ తీసుకున్నారో పౌడర్ చూసుకొని యాడ్ చేసుకోండి. చక్కగా ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. నిమ్మరసం ప్లేస్లో కాస్త నిమ్మ ఉప్పు అయినా యాడ్ చేసుకోవచ్చండి. మరీ ఎక్కువగా యాడ్ చేయకండి, పులుపు అనేది వచ్చేస్తుంది. జస్ట్ ఒక two tablespoon one tablespoon అయితే సరిపోతుందండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకున్నామంటే హెల్దీగా మనకి మునగాకు పౌడర్తో ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూశారు కదా, నేను ఎటువంటి సాసులు ఇందులో యాడ్ చేయలేదండి. మనం ఇందులో యాడ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్స్ మన ఆరోగ్యానికి చాలా మంచివే యాడ్ చేశానండి. హెల్దీగా మీరు లంచ్ బాక్సెస్కైనా ప్రిపేర్ చేసుకోండి, లేదా పిల్లలు అడిగినప్పుడల్లా టేస్టీగా నోటికి కమ్మగా ఇలా ఓసారి మునగాకు పౌడర్తో ఫ్రైడ్ రైస్ చేసి పెట్టి చూడండి, ఇట్టే ఇష్టపడతారండి. బయట ఫుడ్స్ తినేదానికన్నా ఇలా చేసి పెట్టండి. సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి friends. Thank you for watching friends. Have a nice day.